రేపటి నుంచి 10th class exams మన రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి వినుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సెంటర్ 10 ఉన్నాయి. ఈ 10 సెంటర్లు కూడా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సెంటర్స్ యొక్క సరౌండింగ్ ప్రాంతం కూడా 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది. దానికి తహసీల్దార్ గారు ఆర్డర్స్ ఇచ్చి ఉన్నారు. అక్కడ ఎవరు కానీ నలుగురు అటు గుమిగూడి ఉండడానికి వీల్లేదు. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చెప్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో సెల్ ఫోన్లు అంటే క్యారీ చేయకూడదు. అవి బయటే ఇంట్లో పెట్టి వెళ్ళిపోవాలి, తీసుకెళ్ళకూడదు. ఈవెన్ ఇన్విజిలేటర్స్ కూడా సెల్ ఫోన్స్ క్యారీ చేయకుండా అక్కడ ఎగ్జామినేషన్ ఇన్ఛార్జ్ గారు చూసుకుంటారు. అది మాత్రం స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎగ్జామినేషన్ సెంటర్ పరిసర ప్రాంతాల్లో ఉండే జిరాక్స్ సెంటర్లను కూడా మూపేయడం జరిగింది. ఆల్రెడీ చెప్పి ఉన్నాం. వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో తెరవడానికి లేదు. దీన్ని ఎవరైనా అతిక్రమించినట్లయితే వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటాం. మా బందోబస్తు ప్రతి సెంటర్ కూడా ఒక కానిస్టేబుల్ తక్కువ కాకుండా పెడుతున్నాం. అదేవిధంగా ఒక ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పెట్రోలింగ్ ఉంటుంది. సిఐగా మేము కూడా దాన్ని అన్ని సెంటర్లు కూడా కవర్ చేస్తాం.